మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అక్క.
కార్తీక్ అక్క.
అఖిల్. ఇందాక
Yashwant.
Okay, Bigg Boss Akhila. Okay, Bigg Boss Akhila.
Normal Akhil.
Normal Akhil. Okay, funny questions అడుగుతా, ఆన్సర్ చెప్పండి. వినలేని చెవి ఏంటి?
వినలేని చవా. చేతి మిషన్, చేతి మిషన్.
అది పెడితే వినిపిస్తుందిగా.
వినలేని చవా.
మీ మిషన్ పెడితే వినిపించదా?
వినిపిస్తుంది.
మీరు వినలేని చెవి థింక్ చేయండి.
ఫోనా?
ఫోనా? ఫోన్ వినిపించదా మీకు? క్వశ్చన్ ఏంటి?
వినలేని చెవి.
మరి ఫోన్ ఎలా ఒకసారి చెప్పండి, మీరు ఎలా అనుకుంటున్నారు ఫోన్?
చెవి. ఐస్ చెవి రాలేదు.
అది చెవా?
ఉందరా అసలు నీకు?
ఇక్కడ రా, ఏం కాలేదా?
చోటోడా మళ్ళా వినలేని చెవి ఉందక్క.
వినలేని చెవి.
ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా?
కోడి కానీ కోడి అంటే ఏం చెప్తారు?
కోడిపోయి కోడిపోయి.
మీకు తెలీదా? ఇది తెలిసేమో అని నేను చెప్తున్నా.
సామెతల్లో అంత ఇంట్రెస్ట్ లేదు మాకు.
సామెతలు లేవు.
మరి ఎందులో అంత ఇంట్రెస్ట్?
మాకు
చదువా?
ఆహా, అదే అసలు లేదు. ఆహా, అదే అసలు లేదు.
ఫోన్ గేమ్సా?
ఆ? ఆ గేమ్స్ అయితే స్పోర్ట్స్, క్రికెట్.
గేమ్సా ఫోన్? అవా లేకపోతే ఫోన్ లో పబ్జీలా?
ఏ ఫోన్లో పబ్జీలు అవి ఓన్లీ క్రికెట్.
అలవాటు.
ఓన్లీ అవి ఆడరు.
అవి ఏదో ఒక 5-10
మరి ఇప్పుడు చేసింది ఏంటి? మైక్ పెట్టక ముందు వరకు చేసేది ఏంటి మీరు?
అవి టైం పాస్ అవి అంతే.
Time pass.
ఆ.
ఆడేది గేమే కదా. అంటే కోడి కానీ కోడి పకోడి అంటారు కదా, అలాగా ఇది కూడా వినలేని చెవి.
లేవు. వినలేని
వినని చెవి, వినని చెవి.
చెవి అన్న. ఆప్షన్స్ అక్క.
ఆప్షన్స్ అంటే ఇంటికి రిలేటెడ్.
ఇంటికి రిలేటెడ్. చెవి. వినలేని చెవు పక్కింటోళ్ళ, పక్కింటోళ్ళ.
గోడనా?
గోడ.
పక్కింటి ఎక్కువ వింటూ ఉంటారు కదా, అవతల ఏం జరుగుతుంది, ఏంటి గొడవలు ఏంటి అని. మీ పక్కింటి వాళ్ళు వినరా?
ఏ వద్దు అవన్నీ, మళ్ళీ ఇంటికి పోవాలి అందుకని, మళ్ళీ ఇంటికి పోవాలి అందుకని.
సరే, ఇల్లు గేట్ ఇంకా క్లూ ఇచ్చా మీరు చెప్పాలని.
ఇల్లు గేట.
బెల్ల.
కాలింగ్ బెల్.
దగ్గరకు వచ్చారు
సింబల్ ఉంటది. వినలే.
గేట్ కి ఏమేమి యూజ్ చేస్తారు?
గొల్లెం.
తాళం చెవి.
తాళం చెవా.
వినలేని చెవి వినదు కదా తాళం చెవి వింటదా?
తాళం చెవా.
చెవి ఉంటుంది కానీ వినదు.
అది మినిమం డిగ్రీ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థం అవుతుంది, కింది స్థాయి వాళ్ళకైతే అర్థం కాదు.
మేము ఇంటర్ అక్క ఇంకా రాలే డిగ్రీకి, మేము ఇంటర్ అక్క ఇంకా రాలే డిగ్రీకి.
సరే, మళ్ళీ మీరు డిగ్రీకి వచ్చి మళ్ళీ అడుగుతాను నేను, అప్పుడైనా చెప్తారేమో చూద్దాం.
అప్పుడు చెప్తాం.
సరే, అమ్మాయిలకి ఎక్కువ
మా సార్ వచ్చిన గ్యాప్లా
భయం లేదా మరి? సార్ అలా చూసి నవ్వుతున్నారు.
అది కాలేజ్ అయిపోయింది. మా అయితే బయటకు వచ్చిన తర్వాత మా ఇది మా ఇది సాది కాలేజ్ గేట్ లోపల పోతే రెస్పెక్ట్
బయటకు వచ్చాక ఏం చేసినా ఇంకా వాళ్ళు అడగరు, మీరు కూడా అంత ఇది చేయరా?
అంతే.
పలకరిస్తాం.
పలకరిస్తారు ఫ్రెండ్ లాగా.
Good morning, good evening మనకు
Good morning, good evening.
రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, రెస్పెక్ట్ ఇవ్వాలి సార్.
అబ్బో, రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి హార్ట్ఫుల్ గా వచ్చేది కాదు ఇది.
హార్ట్ఫుల్గా వచ్చేదే రెస్పెక్ట్.
సరే, రెస్పెక్ట్ అంటున్నారు కాబట్టి అమ్మాయిలు ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారా, అబ్బాయిలు ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారా? జెన్యున్ గా చెప్పాలి, జెన్యున్.
అంటే ఏ విషయంలో రెస్పెక్ట్
ఏ విషయంలో అయినా సరే రెస్పెక్ట్ అనేది అబ్బాయిలు ఇస్తారా, అమ్మాయిలు ఇస్తారా?
ఎక్కువ అంటే అబ్బాయిలే ఇస్తారు.
అబ్బాయిలే సార్.
ఇప్పుడు మనం చూడలేము, ఇప్పుడు అమ్మాయిలు ఇచ్చేది పోయింది అది.
నేను అడిగేది జెన్యున్ ఆన్సర్, ఒక్కలైనా చెప్తారా అనుకున్నా.
అబ్బాయిలే
అబ్బాయిలే ఇస్తారు, అబ్బాయిలే ఇస్తారు
అబ్బాయిలే సార్.
అబ్బాయిలే, మీరు ముగ్గురు అబ్బాయిలే కాబట్టి అబ్బాయిలే చెప్తారు, అంతేనా?
అంతే. అమ్మాయిలైనా కూడా అబ్బాయిలనే చెప్పాలి, అమ్మాయిలైనా కూడా అబ్బాయిలనే చెప్పాలి.
అంటే అమ్మాయిలు రెస్పెక్ట్ ఇవ్వరనా, లేదంటే అబ్బాయిలు ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారా?
బస్సులో అయినా కూడా లేడీస్ సీట్ లో మేము వచ్చి కూర్చుంటాం అక్క. వాళ్ళు వచ్చి నించుంటేనే కదా మేము వచ్చి కూర్చోమని చెప్పేది.
కరెక్ట్ క్వశ్చన్ అది.
మరి రెస్పెక్ట్ కదా అక్క లేడీస్.
అబ్బా, వాళ్ళు వచ్చి నించుంటే మీరు వచ్చి కూర్చోండి అంటారు.
లేడీస్ అన్నప్పుడు ఎవరైనా ఉంటారా?
ఇస్తారా నిజంగా మీరు అలా?
ఇస్తాం కదా అక్క. చాలా సార్లు ఇచ్చాం.
అంటే గ్రాండ్ మాస్, అమ్మమ్మాస్ వాళ్ళకి ఇస్తాం.
అది గ్రాండ్ మాస్టర్ మాత్రమే. ఇప్పుడు అమ్మాయిలు వస్తే ఒకవేళ ప్లేస్ లేకపోతే ఇస్తారా మీరు? మీరు కూర్చుంటే
పక్క వాళ్ళని లేపేస్తాం, పక్క వాళ్ళని లేపుకోసాం.
లేచి లేచి వెళ్ళిపోతాం, లేచి వెళ్ళిపోతాం,
ప్లేస్ వెళ్ళిపోతారు అంటే ప్లేస్ ఇచ్చేస్తారనే అర్థం.
రెండు జోబులు చేతిలో పెట్టుకొని పోతాం అక్క.
ఇచ్చేస్తాం
ఎక్కడికి?
వాళ్ళకి.
ఆ అమ్మాయి పక్కకు, ఆ అమ్మాయి పక్క ప్లేస్ లో కూర్చుంటారా?
ఖాళీ ఉంటే కూర్చుంటాం కదా అక్క, దాంట్లో ఏమి తప్పు.
సరే, అమ్మాయిలకి ఎక్కువ పేషెన్స్ ఉంటుందా, అబ్బాయిలకి ఎక్కువ పేషెన్స్ ఉంటుందా?
అబ్బాయి
అరే ఏంట్రా ఏం అడిగినా అబ్బాయిలు అబ్బాయిలు అబ్బాయిలే అంటారు. ఏంట్రా ఏం అడిగినా అబ్బాయిలు అబ్బాయిలు అబ్బాయిలే అంటారు.
మండుతున్నట్టుంది.
అంటారు మళ్ళీ. ఇప్పుడు మా స్కూల్లో మా కాలేజ్లో మ్యామ్ ఉంటుంది, ఏం వర్క్ చేయకపోయినా తిడుతూనే ఉంటుంది. మా సార్ ఉంటాడు, చెప్తాడు ఇట్లా చదువుకోండి అది ఇది అని. ఎంత పేషెన్స్తో చెప్తాడు మా సార్, హెచ్ఆర్ సార్. ఎంత పేషెన్స్తో చెప్తాడు మా సార్, హెచ్ఆర్ సార్.
ఒకసారి వెళ్ళరా, నీతో మాట్లాడాలి. వెళ్ళి రారా.
ఆహా, ఎవరు
మా దేవుడు, దేవుడు, మా దేవుడు ఇచ్చేస్తాం.
అంటే మీరు బంక్ కొట్టినా కాలేజ్ కి ఎక్కువ రాకపోయినా సరే ఏమనరా?
ఎగ్జాంపుల్ ఇప్పుడు బంగొట్టి చెప్తాడు చదువుకోండి ఇట్లా కాదు. అదే టీచర్స్ అనుకో ఫ్రస్ట్రేషన్తో ఫోన్ చేస్తాడు.
ఇట్లా చేయకండి రా, ఇట్లా చేయకండి రా, చదువుకొని రా, కష్టపడుతుంది, ఇట్లా మోటివేషన్.
అదే మ్యామ్స్ అయితే
ఫోన్లు తీసుడు పేరెంట్స్ ఫోన్ కొట్టుడు, ఫోన్లు తీసుడు పేరెంట్స్ ఫోన్ కొట్టుడు.
అదే ఉంటది. అంటే ఆడ ఎందుకు కొట్టినాం, ఏం చేస్తున్నాం అవేం కనుక్కోరు. చలో ఫోన్ కొట్టు ఇంట్లో అదే. సార్లు అయితే జర అర్థం చేసుకుంటారు. ఒక బాయ్ ఒక బాయ్ సిచ్యువేషన్ అర్థం చేసుకుంటారు. మేము
అంటే ఇప్పుడు మేడం ఎందుకు అలా ఫోన్ చేస్తారంటే మీ డ్రీమ్స్ మీరు రీచ్ కావాలి కదా, అలాంటి డైలీ కాలేజ్ కి రావాలి కదా.
డైలీ కాలేజ్కి వస్తే ప్రెషర్ పడుతుంది అక్క.
డైలీ కాలేజ్కి వచ్చి ఉన్నది ఒక ర్యాంక్ అక్క,
ప్రెషర్ పడుతుంది.
ప్రెషర్
100 మంది వారు దానికి ఎట్లా అది? ఉన్నది ఒకటే ర్యాంక్
టాప్ 5 కైనా రావాలి కదా.
టాప్. ఇప్పుడు చదువులో ఒకటే. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తా. ఇప్పుడు డైరెక్ట్ అంటే ఇప్పుడు ఒకరు బిజినెస్ మ్యాన్ ఉంటాడు, ఆయనకి బిజినెస్ ని మెయింటైన్ చేసిన అవసరం లేదు. ఆ బిజినెస్ ని మెయింటైన్ చేసిన వాళ్ళని ఈయన జీతం ఇచ్చి తెచ్చుకుంటే చాలు.
ఏం చెప్పావురా?
ఇప్పుడు ఎగ్జాంపుల్
అంటే మినిమం మెయిన్ కి చదువు రాకపోతే ఎలా అవుతుంది? ఓకే, ఒక బాగా మంచిగా తెలివితేటలు ఉన్న వాళ్ళకి చదువు వచ్చిన వాళ్ళకి లెక్కలు వచ్చిన వాళ్ళు తెచ్చుకుంటారు.
ఇప్పుడు
బిజినెస్ మ్యాన్ అనుకో, ఆయన అక్కడ కౌంటర్ లో కూర్చోబెట్టారు అనుకో, ఈయనకి అసలు ఏం తెలివితేటలు లేవు, మనీ ఎంత ఇప్పుడు 2 లక్షలు వచ్చిందా లక్ష అంటే ఈయన తీసుకెళ్ళిపోతారా?
అట్లా కాక ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కాలేజ్ని తీసుకో, ఆ ప్రిన్సిపాల్కి ఏదో నార్మల్ పాస్ అయితే చాలు. అది ఇప్పుడు ఆయనకి ఇప్పుడు సార్స్ ఉంటాడు, ఫ్యాకల్టీస్ ఉంటారు, వాళ్ళకి శాలరీస్ వస్తాయి. వీళ్ళకి ఎంత శాలరీ వచ్చినా వీళ్ళకి త్రిబుల్ ప్రిన్సిపాల్కి వస్తుంది మెయిన్, ఎందుకంటే కాలేజ్ని పెట్టింది కాబట్టి.
అంతే కదా మరి.
అదే బిజినెస్ నాలెడ్జ్ అంటే అది ఇదే ఉంటుంది. జర నాలెడ్జ్ ఉంటే చాలు, ఈ చదువుతోనంత అంత సంబంధం ఉండదు.
అంటే ఇప్పుడు స్టడీస్ అవసరం లేదు, బిజినెస్ ఉంటే సరిపోతుంది అంటారు, అంతేనా?
స్టడీస్ అవసరం, ఎంతవరకు అంతవరకే చదవాలి.
అంటే
ఓవర్ చదివి అందరు ఒకటి ఒకటి
డిసిప్లిన్ వచ్చేంత వరకు.
డిసిప్లిన్ వచ్చేస్తుంది.
రావాలంటే కాని పని. ఆడ
Intelligent fellow.
Discipline.
Okay,
అందరు ఒక్కొక్క ర్యాంక్ రావాలి, ఒకటి ఒకటి రావాలంటే కాని పని. ఎవరికి ఉండే టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. పాస్ అయ్యేటోళ్ళని పాస్ అవ్వనియాలి, చేసేటోళ్ళని చేయనియాలి. 7 దాకా
పాస్ అవ్వట్లేదా?
పాస్ అవుతున్నాం అక్క. ఇప్పుడు ఇట్లా అయితే ఓకే, 7 దాకా కూర్చోబెట్టి స్టడీ అవర్స్ అది ఉన్నది ఒక్క ర్యాంక్ అయితే 60 మందిని దొబ్బుతారు. ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఇంకేం
అలా అయితే ఏదో ఒక రోజు ఫస్ట్ ర్యాంక్ వచ్చేస్తుందేమో కదా అలా చెప్తే.
అలా వస్తుందని అనుకుంటారు.
మళ్ళీ ఓవర్ ప్రెషర్
ప్రెజర్ ఎక్కువ అవుతుంది కదా స్టూడెంట్స్కి. ఇప్పుడు ఫస్ట్ ర్యాంక్ వస్తే వీళ్ళు ఏమన్నారు, ఆయనకు అర్థమవుతుంది చదివేటోనికి ఎంత ప్రెజర్ అవుతుందా.
మీరు చదివితే కదరా మీకు ప్రెజర్ అన్ని అనిపించదు. మీరు చదివితే కదరా మీకు ప్రెజర్ అన్ని అనిపించదు. మీరు ఇష్టంగా చదవండి.
అది ఇష్టంగా చదవ అంటే కొంత
చదువే ఇష్టం లేదంటే ఇంక ఇష్టంగా ఏంటక్క చదివేది అంటారా?
చదువు ఇష్టం లేదని కాదు, కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే చదవాలి. ఇప్పుడు నాకు ఎంతవరకు అవసరం అంతవరకే చదవాలి, అంతే.
ఎంతవరకు చదవాలి అంటే ఎంతవరకు? ఒక 5 క్వశ్చన్స్ ఇస్తే ఒక క్వశ్చన్ చదివితే చాలా
పాస్ అవ్వడానికి అయితే చాలా అనుకుంటా, పాస్ అవ్వడానికి అయితే చాలా అనుకుంటా.
పాస్ అవ్వడానికి అంటే ఒక 2
పాస్ అయ్యే మ్యాటర్ వస్తే చాలు.
అంతే.
అంతే.
మీరు
మేము చదువుతానాక బాగా.
చదువుతారు బాగానే. ఎంత పర్సెంటేజ్ వస్తుంది మీకు అటెండెన్స్?
అటెండెన్స్ చెప్పండి, తర్వాత మార్క్స్ చెప్పండి.
కాలేజ్ అటెండెన్సా?
కాలేజ్ అటెండెన్స్ ఎంత ఉంటది మీకు?
ఉంటుంది ఒక 50.
40, 50.
40, 50.
50.
మీకు?
75.
ఓ 75 అంట. అంతా అంటే అన్ని రోజులు వెళ్తారా?
అటెండెన్స్ కోసమే వెళ్తాడు కాలేజ్.
దానికోసం కూడా వెళ్ళారా?
మేమంటే బంకు కొట్టాలి, పన్ను ఉంటాయి కదా.
రోజు బంక్ కొట్టి ఏం చేస్తారు చెప్పండి? ఒక్క రోజు రెండు రోజులు, ఒకసారి రెండు సార్లు కొడితే బోర్ కొట్టదా?
Discussion about how to grow up our college.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
మన సార్లను ఎట్లా పైకి తీసుకురావాలని.
మీరు కాదు.
అంటే మా సార్ తీసుకోపోతే ఆటోమేటిక్ మేము వస్తాం సార్.
సరే ఓకే. అందరూ నన్ను సృష్టిస్తారు కానీ ఎవరు చూడలేరు, ఏంటది? దేవుడు.
అందరు సృష్టిస్తారా? ఎవరు చూడలేదా?
ఆత్మన ఆత్మ
Think think well.
అంటే తయారు చేస్తారు బాబు, కానీ చూడలేరు.
గోస్ట్
మిర్రర్
ఏరా
Mirror చూడలేవా నువ్వు?
ఏరా
ఎయిర్ ఎట్లా తయారు చేస్తారు?
మీరు చూడలేరా?
అందరు సృష్టిస్తారు,
ఈజీ అడగండి నాకు.
అయ్యో ఇది ఈజీనేరా, మీకోసం ఈజీగా అడిగా.
చూడలేరా?
చూడలేరు. పిచ్చి పిచ్చి అయిపోతున్నారు ఆన్సర్ కోసం మీరు.
అర్థం చూడలేరేందక్క? అంటే కనిపిస్తుందా మొత్తానికే చూడమా?
అది అంటే వస్తూ ఉంటది కానీ దాన్ని చూడలేరు. ఎగ్జాంపుల్ ఇదే, మన నలుగురమే ఎగ్జాంపుల్. ఇప్పుడు ఏం యూజ్ అవుతుంది? ఏం చూడలేదు.
బ్రెయినా?
ఫోనా?
సృష్టిస్తారు కానీ బ్రెయినేనా?
మంచి బ్రెయిన్ తో చెప్పావు. చూడలేరు,
ప్రెజర్
చూడలేము కాక బ్రెయిన్.
బ్రెయిన్ చూడలేరా? అంటే నార్మల్ గా ఇప్పుడు ఫొటోస్ లో అయినా ఎక్కడైనా చూడలేరా?
చూస్తాం,
ఇది ఎక్కడ చూడలేరు.
చూడలేరా?
Sound.
Exactly correct answer. Sound సృష్టిస్తాం కానీ దాన్ని చూడలేము కదా, సౌండ్ చూడగలమా? ఇప్పుడు ఇది సౌండ్ వస్తుందా?
కానీ గ్రాఫ్ ఉంటుంది, గ్రాఫ్స్ వేస్తా అంటే
కరెక్ట్.
అది మన ఇమాజినేషన్, అది
ఏ టోన్ లో ఉంటుంది.
అదే అదిగో ఇమాజినేషన్ అంతే. మనం సౌండ్ ఇప్పుడు సౌండ్ చూడగలవా?
ఇమాజినేషన్ మనం అట్లా అనుకుంటాం అంతే.
చూడలే,
చూడలేం చూడలేం.
ఇప్పుడు మైక్ ఇది సౌండ్ వస్తుంది, చూస్తున్నావా నువ్వు ఇప్పుడు?
చూడట్లే.
మరి ఎలా చేస్తా వస్తుంది అని?
ఫిజిక్స్ ఎక్కువ చదివించుకోవచ్చు. గ్రాఫ్ అన్నారు.
Thank you, thank you so much.